దేవుని వదిలిపెట్టవు మీరు. ఎలాంటి పరిస్థితులు మారినా కానీ దేవునికి నమ్మకంగా ఉంటావు. నోటితో చెప్పు, నమ్మకంగానే ఉంటావు. ఎందుకంటే బాప్తిసం తీసుకున్న తర్వాత ప్రార్థనకు వద్దులే, ఏం లేదులే, కొన్ని కష్టాలు వస్తున్నాయి, ఎందుకు మానేద్దాంలే అనేటువంటి పరిస్థితులు వస్తాయి. అప్పుడైనా కానీ దేవునికి నమ్మకంగా ఉంటారు. యేసుక్రీస్తుని పరిపూర్ణంగా అంగీకరించుకోవాలి. ఇలా పెట్టండి, ఇలా ఇలా పెట్టండి. మీరు కంగారు పడద్దు, నేను పట్టుకుంటా, మీకేం కాదు. అది సరే, మీరు ఇచ్చినటువంటి నోటి సాక్ష్యాన్ని బట్టి, మీరు అంగీకరించినటువంటి విశ్వాసాన్ని బట్టి మరి బాప్తిసం ఇస్తా ఉన్నాం. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి బాప్తిసం ఇద్దాం. మహిమ కలిగిన తండ్రి, కృప కలిగిన యేసయ్య, పరిశుద్ధుడా, మీ నామానికి వందనాలు. మరి సమయంలో నాయన బిడ్డను బట్టి ప్రార్థన చేస్తా ఉన్నాం, జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు నాయన ఇచ్చినటువంటి మీ రక్షణను బట్టి, మీరు ఇచ్చిన తీర్మానాన్ని బట్టి, మీరు ఇచ్చిన ప్రేరేపణపై నీకు వందనాలు. ఆ బిడ్డ ఇచ్చిన నోటి మాటను బట్టి ఆ బిడ్డకు నాయన మీ నామములో బాప్తిసం ఇస్తుండగా మీ కృప చూపండి. మీ కాపుదల, మీ భద్రత దయచేసి నడిపించి కృప చూపమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఇలా పట్టుకోమ్మా, అడు తిరుగు, పట్టుకో, ముక్కు పట్టుకో. ఇదిగో నేను చెప్తాను, ఇదిగో చూడండి, ఇలా పట్టుకో. నువ్వు కంగారు పడద్దు, నేను పట్టుకుంటాను. ఫ్రీగా ఉండు, కంగారు పడద్దు, నేను పట్టుకుంటాను. కొద్దిగా అడగలక్క.
పౌలుగా మార్చిన.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో బాప్తిసం.
నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలో ప్రేమ నాలో నింపి నీలా నన్ను నీవు మార్చుమయ్యా. నీలో ఉండాలని, నీతో ఉండాలని చిన్న ఆశయ ఓ యేసయ్యా.
సరే సరే, మేము సిద్ధపడి ఉన్నాము. మాకు బాప్తిసం.